ఓం శక్తి మహాశక్తి, ఓం శక్తి మహాశక్తి.
అమ్మా భవానీ, లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా భవాని, లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ఓ, సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించుమా. అమ్మా భవాని, లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని కాసులతో పువ్వులతో నిన్ను కొలిచాము.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ.
నీ అడుగులే తాళాలు.
అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు.
నీ పాద సేవయే మాకు పుణ్యం, అమ్మా నీ చూపు సోకితే జన్మధన్యం.
అమ్మా భవాని, లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ధిన్నకు ధిన్నకుతా, ధిన్నకు ధిన్నకుతా, గల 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 ధిన్నకు ధిన్నకుతా. గజ్జలనే కట్టి డమరుకమే పట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టమట. ఆ, ఊరే ఊగేల ఇయ్యాలి హారతే. కాయలు కొట్టి ఫలములు పెట్టి పాదాలు తాకితే అడిగిన వరములు ఇచ్చును తల్లే.
చీరలు తెచ్చా, పైకలు తెచ్చా, చల్లంగా అందుకో.
జై జై శక్తి శివ శివ శక్తి, జై జై శక్తి శివ శివ శక్తి. కంచిలో కామాక్షమ్మ, మధురలో మీనాక్షమ్మ నువ్వే అమ్మ, కాశీలో అన్నపూర్ణవే. శ్రీశైలం భ్రమరాంబ, బెజవాడ కనక దుర్గవు నువ్వే అమ్మ, కలకత్తా కాళీ మాతవే. నరకుణ్ణి హతమార్చి శ్రీకృష్ణుణ్ణి కాచి సత్యభామై శక్తే చూపినావే. నరలోక భారాన్ని భూదేవై మోసి సాటి లేని సహనం చాటినావే. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుండు శివుడైన సరితూగునా. బ్రహ్మకు మేధస్సు, విష్ణుకు తేజస్సు, నీ పదధూళిని తాకగ వచ్చెనట. బ్రహ్మకు మేధస్సు, విష్ణుకు తేజస్సు, నీ పదధూళిని తాకగ వచ్చెనట. నీ పదధూళిని తాకగ వచ్చెనట. నీ పదధూళిని తాకగ వచ్చెనట.
అమ్మా భవానీ, లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా భవానీ, లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ఓ, సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించుమా. అమ్మా భవానీ, లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని కాసులతో పువ్వులతో నిన్ను కొలిచాము.
శరన్నవరాత్రి ఉత్సవం సందర్భంగా ఈరోజు మహిషాసుర మర్దిని అమ్మవారు ఈరోజు అవతారంలో మనకి దర్శనమిచ్చారు, పూజలు అందుకున్నారు. అంతేకాకుండా ఈ కృష్ణకాలు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి అమ్మవారు ఇక్కడ నవరాత్రోత్సవాలు ఈ కృష్ణ కాలనీలో ఇక్కడ చేయడం చాలా విశేషం. అంతేకాకుండా ఇక్కడ ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలని అందరు కూడా క్రమశిక్షణతోటి చాలా అందరు వినయ విధేయతతోటి ఇక్కడ మహిళలైతే పెద్దవాళ్ళైతే అందరు కాలనీ వాసులందరూ కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. ఎటువంటి లోటు లేకుండా మంచి క్రమశిక్షణతోటి రోజు అమ్మవారి యొక్క పూజలు ఉదయం సాయంత్రం చేసుకుంటూ, అంతేకాకుండా దీంట్లో కుంకుమార్చన పూజలు, అనేక భజనలు, పాటలు, కీర్తనలు కూడా చేస్తూ ఈ 9 రోజులు కూడా భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని అందరూ కూడా చాలా చక్కగా కొలుస్తున్నారు. మరి అదేవిధంగా ప్రతి సంవత్సరం ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు, ఈ యొక్క నవరాత్రోత్సవాలు అందరూ కూడా కలిసి వెనకడుగు వేయకుండా పెద్దలు చాలామంది ఇక్కడ పూజ్యులందరూ కూడా విశేషంగా దగ్గర కూర్చొని ఈ యొక్క వ్రతాన్ని, ఈ యొక్క మన అమ్మవారి యొక్క శరన్నవరాత్రి ఉత్సవాలు చేయడం జరుగుతుంది. ముందు ముందు కూడా అందరూ సహకరించాలి దీనికి, మహిళలు ముఖ్యంగా అందరూ కూడా. అక్కడ పెద్దవాళ్ళు, పాపం వాళ్ళు పెద్దవాళ్ళు కూడా. కాబట్టి మీరందరూ కూడా నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా చేసుకుంటూ అందరూ కూడా అమ్మవారి యొక్క కృపకి పాత్రలు. అదే కాకుండా అష్టైశ్వర్యము, భోగభాగ్యాలు ఈ అమ్మవారి యొక్క వ్రతం, ఈ యొక్క అమ్మవారి యొక్క ఈ యొక్క శరన్నవరాత్రి సందర్భంగా చేయడం వలన అమ్మవారు మనం ఎట్లా ఇస్తుందంటే మొత్తము బుద్ధి, జ్ఞానము, యశస్సు, ప్రజ్ఞ, విద్య, ఆయుష్, ఆరోగ్యము ఇవన్నీ కూడా అమ్మవారు మనకి ఇస్తుంది. మరి అంతేకాకుండా రేపు దసరా సందర్భంగా రాజరాజేశ్వరి అమ్మవారి అవతారం రేపు మార్నింగ్ ఉదయం పూట అది అవతారం చేస్తూ అమ్మవారిని ఉద్వాసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి అంతే, ఉదయం మనం 8, 9 ఆ ప్రాంతంలో చూసుకుందామండి. టైం బట్టి చూద్దాం. శమీ పూజ సాయంత్రం పూట, ఉదయం పూట చేసుకుంటాం.
అమ్మ ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ.